నాయనా వద్దురా నాయనా.
బిఆర్ఎస్ శ్రేణులు నిరసన, అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం సీబీఐ విచారణకు ఆదేశించడాన్ని నిరసిస్తూ నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి నివాసం నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో వన్ సిక్స్టీ సెవెన్ జాతీయ రహదారిపై నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేసి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని, కాళేశ్వరం ప్రాజెక్టును మూసివేయడంతో గోదావరి నీళ్లను ఆంధ్ర ప్రాంతానికి తరలించుకుపోవడానికి ఈ తతంగమంతా నడుస్తుందన్నారు. ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వం వెంబడే ఉపసంహరించకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా ఆందోళన చేపడతామన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు గెలుస్తుంది. వీరి
దానికి నిరసనగా ఆ యొక్క కాళేశ్వరంలో లోపాలు జరిగినవి, కాళేశ్వరంలో లోపాలు జరిగి పైసలు దండుకుంటారని.
రామన్న గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, జై తెలంగాణ.
పట్లే.